రూపాయలు లాభం అరవై రూపాయలు లాభం.
Welcome to U F J coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో Agniveer Army, G D, tradesmen, technical, clerk, nursing వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది. ఇప్పుడు రాబోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీరు ఏప్రిల్ ఫస్ట్ డేట్ నుంచి అయితే రావాల్సిందిగా అయితే కోరుకుంటున్నాం. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే రెగ్యులర్గా క్లాసెస్ ఉంటాయి, మీకు ఒక్క రోజు కూడా హాలిడే ఉండదు, సండే కూడా ఉండదు అన్నట్టు. మీకు తెలుగులో వచ్చింది కాబట్టి కాంపిటీషన్ వెరీ హైగా అయిపోతుంది ఈసారి. సో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటిది స్పెషల్ క్లాస్ అనేది మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఉంది కాబట్టి రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ ప్రతిదీ ప్రొవైడ్ చేస్తున్నాము. పైన హాస్టల్ ఒకటే బిల్డింగ్లో, పైన బిల్డింగ్ పెట్టి ఒకసారి పైన పైన టాప్లో వచ్చేసి మీకు హాస్టల్ ఉంటుంది, కింద వచ్చేసి క్లాసెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ స్టడీ అవర్స్ ఉంటాయి, గ్రౌండ్ కూడా అన్ని కూడా ఫెసిలిటీస్ కూడా ఉండడం జరుగుతుంది. ఈవెన్ ఈ రోజు ముందుగా అందరు చెప్పడం మర్చిపోయాను, అందరికీ కూడా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. అందరు కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలోకి మనం ఎంటర్ అయిపోయినాం కాబట్టి తెలుగు నూతన సంవత్సరంలో మనము ఎన్నో అద్భుతమైనటువంటి లక్ష్యాలని చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు సక్సెస్ కావాలి అనేది మేము కోరుకుంటున్నాం. మీరు అనుకున్నటువంటి జాబ్ని, ఆ టార్గెట్ని రీచ్ కావడం కోసం కష్టపడండి. ఒకటే రోజులో చేస్తే ఏది రాదు. ఖచ్చితంగా మనకి సంవత్సరాలు, నెలలు, వారాలు, ఈ రోజులు ఇవన్నీ మనకి ఏంటంటే ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవడానికి మనకి స్పెసిఫిక్గా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఒక టైంని మనము ఒక దాన్ని గుర్తించడానికి, ఈ ఒక సంవత్సరం అయిపోయింది, మనం సంవత్సరంలో ఏం చేసినాం, ఒక నెల అయిపోయింది, నెలలో ఏం చేసినాం, వారం అయిపోయింది, రోజు అయిపోయింది, గంట అయిపోయింది, నిమిషం అయిపోయింది, ఇక్కడ ఏం చేసినాం అనేది మనం క్వశ్చన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఊరికే టైం వేస్ట్ చేసే రాదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ కావడానికి మేము ఎల్ల వేళలా మేము కష్టపడతాం. పిల్లలు ఇప్పుడు అగ్నివీర్ బ్యాచ్ పిల్లలు ఉన్న ఆల్రెడీ మన దగ్గర ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. మరి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కూడా మేము ఎటువంటి హాలిడేస్ ఇవ్వలేదు. ఇది ఏంటంటే రికార్డ్ చేసిన పెట్టిన వీడియో కాదు, లైవ్ క్లాస్ కాబట్టి మీకు అయితే లైవ్ క్లాస్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మేము మెడికల్ చెకప్ చేసి తీసుకుంటాము. కోచింగ్ ఫీజు మాత్రం పదిహేను వేలు ఉంటుంది. మీకు ఎగ్జామ్ పాస్ అయిపోయి మీకు గ్రౌండ్ వర్క్ కూడా ఇస్తాం అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి హాస్టల్కి వచ్చేసి ఎవ్రీ మంత్ మీరు ఫోర్ థౌసండ్ పే చేసుకోవాల్సి ఉంటుంది అని క్లియర్ కట్గా చెప్తాము. ఇక్కడ మనకు ఎటువంటిది క్లియర్ క్లారిటీగా మేమైతే చెప్తున్నాం అన్నట్టు. ఎటువంటి బాండ్ పేపర్ అటువంటిది ఏమీ లేదు మన దగ్గర. మీరు వచ్చేయండి, హార్డ్ వర్క్ చేయండి, మేము చెప్తాము, మీరు నేర్చుకోండి, మేము పెట్టే ఎగ్జామ్స్, మేము చెప్పే క్వశ్చన్స్ చదవండి చాలు, ఇంకేం అవసరం లేదు, మెరిట్ వస్తుంది. మన వచ్చినటువంటి రిజల్ట్ మన స్టూడెంట్స్ అనేది అమేజింగ్ రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. వాళ్ళని కూడా మీకు పరిచయం చేపిస్తాను. వాళ్ళు నిన్ననే రిపోర్ట్ చేశారు అక్కడ సికింద్రాబాద్లో. సో వాళ్ళు కొన్ని మళ్ళీ కొంతమందికి పారాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సెలక్షన్స్ ఉన్నాయి, కూడా సెలక్షన్స్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ ఈ టైంలో మధ్యలో వస్తుంటారు, నేను మీకు వాళ్ళని పరిచయం చేపిస్తాను. కాబట్టి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మనము, అట్లాంటిది ఏం లేదు. అండ్ ఈసారి కూడా మా దగ్గర నుంచి అమేజింగ్ ఎక్కువ పెద్ద మొత్తంలో రిజల్ట్ వస్తుంది, అందులో డౌటే లేదు. ప్రతి క్వశ్చన్ కూడా మేమైతే ఫోకస్ చేస్తాం, ప్రతి పిల్లవాడిని ఫోకస్ చేస్తాము, ప్రతి టాపిక్ని ఫోకస్ చేస్తాము, ప్రతి స్టూడెంట్కి ఏదైతే మైనస్ ఉందో ఆ మైనస్ మేము క్యాచ్ చేస్తాము, అన్ని విధాలుగా మేము హెల్ప్ చేస్తాము. మీరు చేయాల్సింది హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతాం, లేదంటే నార్మల్గా సక్సెస్ కాము. ఇయర్లో జాబ్ గెటింగ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి, లేదు నాకు ఆఫ్లైన్ రావడానికి వీలు లేదు అనుకుంటే ఆన్లైన్ క్లాసెస్ తీసుకో. ఇప్పుడు నీ క్లాసెస్ కూడా ఎలా జరుగుతున్నాయో కూడా చూపిస్తాను నేను క్లియర్ కట్గా, అక్కడ చూపించు.
By selling article nine sixty, a person got certain profit. By selling article nine sixty, a person got certain profit. By selling article nine sixty, a person got certain profit. If he sold eight forty, if he sold Nana eight forty, if he sold eight forty, he got certain loss. He got certain loss. He got certain loss. It is same as, it is same as previous profit. It is same as previous profit. What is the Rayandi? What is the cost price? What is the cost price? Tell me వాళ్ళు వస్తున్నామా? మీరిద్దరు మీరిద్దరు ఒక దగ్గర ఉండాలి ఇప్పటి నుంచి. ఒక వస్తువుని ఒక వస్తువుని తొమ్మిది వందల అరవై రూపాయలకు అమ్మడం ద్వారా, ఒక వస్తువు నాన్న తొమ్మిది వందల అరవై రూపాయలకు అమ్మడం ద్వారా కొంత లాభం వచ్చెను, కొంత లాభం వచ్చెను. మీ మహబూబ్నగర్ కదా, మహబూబ్నగర్ కదా, రేపు ఇద్దరు వస్తున్నాయి ఏమిటి. కొంత లాభం వచ్చెను. ఎంతమ్మా? నైన్ హండ్రెడా? ఒకవేళ ఒకవేళ ఎనిమిది వందల నలభై రూపాయలకు అమ్మితే, ఎనిమిది వందల నలభై రూపాయలకు అమ్మితే ముందు వచ్చిన లాభానికి ముందు వచ్చిన లాభానికి ముందు వచ్చిన లాభానికి సమానమైన నష్టం వచ్చును. ఎంత చేయండిరా?
Nine thirty thirty
Nine nine hundred nine thirty?
nine thirty nine hundred.
తప్పు, Nine hundred. ముందు వచ్చిన లాభానికి సమానమైన నష్టం వచ్చును. కొన్నే వేల ఎంత? కొన్నే వేల ఎంత? రెండు కూడి బై టూ చేయి, రెండు కూడి బై టూ చేయండి. అది ఆర్మీ లెవెల్ మటుకు సరిపోతుంది. రెండు కూడి బై టూ చేయండి. లాస్ట్ టైము యావరేజెస్ అని చెప్పలే, ఈసారి ఎక్కువ చెప్పిన. ఎన్ని పదిహేను మోడల్స్ కవర్ అయినాయి. ఈసారి పేపర్ ప్యాటర్న్ మారుతుంది మీరు అనుకుంటారు కానీ. రైట్, రెండు కూడి బై టూ చేయండి, నైన్ హండ్రెడ్ వస్తుందా? రైట్ అమ్మా, ఎయిట్ ఫార్టీ నాన్న, eight forty plus nine sixty అంటే ఎంత వస్తుంది ఇది కాస్ట్ ప్రైస్? బై టూ ఎయిటీన్ hundred నాన్న, బై టూ ఎంత వస్తుందమ్మా? Nine hundred. ఓకేనా? Nine hundred. Super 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 నాన్న.
నెక్స్ట్ మోడల్ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అది. ఇంకో చెప్పనా, నిన్న ఒక డిస్కషన్ జరిగింది, గ్రూప్ డి వాళ్ళంతా వీక్ అవుతారు, ఆర్మీ వాళ్ళంతా పైకి లేస్తారు, వీక్ అవుతారు. జీకే సార్ అదే అంటుండు, అది కూడా చెప్తా.